Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే జీవన ఆనందిని ఆఫీస్కి వెళ్ళి ఆనందిని ఇక ఆఫీస్లోనే ఏదో ఒక విధంగా ఇరికించి ఇక తనని బయటికి పంపించేలా అత్తయ్య ఇక ఆనందిని కోప్పడేలా చేయాలి అని జీవన అయితే ప్లాన్ వేసుకొని ఇక ఏం చేయబోతుందో ఇక జీవన ప్లాన్ని తిప్పికొట్టి ఇక చైతన్య ఇక జీవన గురించి ఇక బయటపడేలా ఇక ఆనందికి అన్యాయం చేయాలని చూసిన జీవనకి బుద్ధి చెప్పేలా చేశాడు చైతన్య. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే ఇక ఆఫీస్కి రెడీ కాగానే వెంటనే అక్కడికి జీవన వస్తుంది. అత్తయ్య గారు, నేను కూడా ఈ రోజు నుంచి ఆఫీస్కి వస్తాను అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే ఆఫీస్లో నువ్వేం పని చేస్తావు, అవసరం లేదు, ఇంటి దగ్గరే ఉండు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, లేదు నేను ఇంట్లో ఉంటే నాకు బోర్ కొడుతుంది, నాకు కూడా ఆఫీస్ గురించి తెలియాలి కదా, అందుకనే నేను వస్తానంటున్నాను అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే సునంద సరే అని ఒప్పుకుంటుంది. వెంటనే చాలా thanks అత్తయ్య అని ఇక జీవన కూడా ఆఫీస్కి అయితే రెడీ అయి వెళ్తుంది. ఇక ఆఫీస్లో ఇక అందరూ మేడం మేడం అని ఆనందిని పొగుడుతూ ఉంటారు. అప్పుడే అది చూసి ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దీనికి ఇంట్లోనూ ఇక దాని భజనే, ఇప్పుడు ఆఫీస్లో కూడా దీని భజనే. దీన్ని ఎప్పుడు ఇక అత్తయ్య చాలా కోపంగా చూస్తారో, ఎప్పుడు తనంటే ఇష్టం లేకుండా చూస్తారో, తొందరగా ఆ పని చేయాలి, ఎలాగైనా ఈ ఆనందిని అత్తయ్య గారు కోప్పడేలా ఇక నన్ను మెచ్చుకునేలా చేయాలి, ఏం చేయాలి అని జీవన ఆఫీస్కి వచ్చి ఇక ఆలోచిస్తూ ఉంటుంది కుర్చీలో కూర్చొని. అప్పుడే అక్కడికి చైతన్య వచ్చి, ఏంటి ఇలా కూర్చోవడానికి వచ్చావా, ఈ ఫైల్స్ అన్నీ ఇక రీసెర్చ్ చేయి అని ఇక ఫైల్స్ అన్నీ ఇక జీవన దగ్గర వేసి జీవనకి ఇక బుద్ధొచ్చేలా చేయాలని చైతన్య అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఆ ఫైల్స్ తీసుకొచ్చి అక్కడ వేయగానే ఇక జీవనైతే వీడేంటి ఎక్కడైనా నా నా మీదే పగ వినికి ఎక్కడ నన్ను నిమ్మలంగా ఉండనివ్వడు అని ఇక జీవన ఆ ఫైల్స్ చూసుకుంటూ, ఇదేంటి చిన్నపిల్లలకు కూడా ఇంత వర్క్ ఉండదు, నాకేంటి కొత్త అని కూడా తెలియకుండా ఇన్ని ఫైల్స్ వేశారు ఇక అని అనుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక అక్కడికి మేనేజర్ వస్తాడు. మేడం, సునంద మేడం ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు. అయి అవును కానీ ఈ ఫైల్స్ ఎప్పుడు చెక్ చేయలేరా, ఇన్ని తప్పులున్నాయి అని ఇక జీవన అంటూ ఉంటుంది. లేదు మేడం, అందులో ఏ తప్పు ఉండదు అని ఇక మేనేజర్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద ఆంటీ మీకెందుకు అని అనగానే ఇప్పుడు కొత్త పార్టీ వచ్చారు, వాళ్ళ డీల్ గురించి మాట్లాడడానికి సునంద మేడంని రమ్మని పిలుస్తున్నారు అని చెప్పగానే ఇక జీవన అయితే ఇదే మంచి సమయం ఆనంది ఇరికించడానికి అని ఇక జీవన తన మనసులో అనుకొని ముందు ఇక అత్తయ్య గారికి వేరే మీటింగ్ ఉండడంతో బయటికి వెళ్ళారు. ఇక ఇక్కడ డీల్ ఓకే చేయడానికి ఇక కుట్టి ఉంది కదా అని అంటూ ఉంటాడు ఇక జీవన అయితే. అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోయి మేనేజర్, ఏంటి మేడం కుట్టి ఎవరు, మేడంకైనా మీటింగ్ ఏమీ లేదు కదా, ఇక మాకు తెలిసి మీటింగ్లు ఏమీ లేవు అని అనగానే అవుటర్ మీటింగ్ ఉన్నాయి అని ఇక చెప్పగానే సరే ఇక కుట్టి ఎవరు అని ఇక మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక కుట్టి ఇక ఈగల్ అడ్వైజర్ ఆనంది ఉంది కదా తనే, ఇక తనని ఆ డీల్ ఓకే చేయమను, ఇక ఆ డీల్కి అటెండ్ అయ్యేటట్టు తనని తీసుకువెళ్ళండి అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. ఇక ఏదో విధంగా ఆనందిని అత్తయ్య ముందు బ్యాడ్ చేయాలి అని ఇక అనుకుంటుంది కదా, ఈ విధంగా బ్యాట్ చేయాలని చూస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక మేనేజర్కి ఇక ఆ ఆనందిని తీసుకువెళ్ళండి, ఆ డీల్ గురించి తను మాట్లాడుతుంది, తనకి అంతా తెలుసు కదా అని అనగానే ఇక మేనేజర్ కూడా ఆనంది మేడం నిజంగానే చాలా బాగా మాట్లాడుతుంది ఇక అని అంటూ వెంటనే ఆనందికి చెప్పి తీసుకువెళ్ళు అని జీవన చెప్పగానే మేనేజర్ వెళ్ళి ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి, మేడం ఇక కొత్త పార్టీ వచ్చారు, అక్కడ డీల్ గురించి మాట్లాడాలి, ఇక వాళ్ళు ఎదురు చూస్తున్నారు, సునంద మేడం బయట పనుండి బయటికి వెళ్ళిందంట, ఆ డీల్ గురించి మిమ్మల్ని మాట్లాడమని చెప్పిందంట, పదండి మేడం అని ఇక మేనేజర్ అనగానే ఇక ఆనంది అయితే లేదు నేను మాట్లాడలేను, అత్తయ్య గారు ఉన్నాక నేను అక్కడికి వచ్చి డీల్ గురించి మాట్లాడితే అత్తయ్య గారు బాధపడతారు, తనని తక్కువ చేసిన దానిలా నేను ఉండలేను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. లేదు మేడం, మేడం గారే చెప్పారంట, ఇప్పుడే తెలుసుకున్నాను, అందుకనే నిన్ను పిలవడానికి వచ్చాను అని మేనేజర్ చెప్పగానే సరే అత్తయ్య గారు చెప్పారన్నారు కాబట్టి వస్తున్నాను అని ఇక ఆనంది అయితే ఇక డీల్ గురించి మాట్లాడడానికి క్యాబిన్లోకి వెళ్తుంది. అప్పుడే అందరూ ఆనందిని చూసి లేచి నిలబడతారు. సునంద మ్యామ్ రాలేదేంటి అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద మేడంకి మీటింగ్ ఉందని బయటికి వెళ్ళారంట, ఆ డీల్ గురించి నన్ను మాట్లాడమని ఇక తనని ఆ డీల్ సెటిల్ చేయమని ఇక సునంద మేడం మాకు చెప్పమని చెప్పిండ్రంట అని ఇక అనగానే సరే మేడం ఇక మీరు ఈ డీల్ గురించి మాట్లాడి దానికి ఏ పరిష్కారం చేస్తారో చేయండి అని ఇక ఆఫీసర్స్ అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది ఆ డీల్ని ఓకే చేసి ఇక కొంత దానికి సమాధానం ఇచ్చేసి ఇక అంతా డీల్ ఓకే చేస్తుంది. అప్పుడే ఇక అక్కడి నుంచి అందరూ లే లేచి వెళ్ళిపోతూ ఉంటారు ఆఫీసర్స్ అయితే. అప్పుడే సునంద ఇదేంటి వీళ్ళంతా డీల్ గురించి మాట్లాడ ముందుకే వెళ్ళిపోతున్నారు అని సునంద వేచి చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జీవన దగ్గ ఇక సునంద శివ సునంద దగ్గరికి జీవన వచ్చి ఇదే మంచి సమయం ఆనందిని ఇరికించడానికి అని అనుకొని, అత్తయ్య గారు ఇక ఆ డీల్ గురించి మీరు మాట్లాడాలి కదా, ఇక ఆనందే దగ్గరుండి ఇక మీకు బదులుగా తను మాట్లాడేసి వాళ్ళని పంపించేస్తుంది అని లేనిపోనివన్నీ జీవన ఇక సునందకి చెప్పడంతో సునంద వెంటనే ఆనంది దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఆనంది అని అనగానే, అత్తయ్య గారు మీరు ఒక సైన్ చేస్తే అయిపోతుంది, డీల్ గురించి మొత్తం నేను మాట్లాడాను అని సెటిల్ చేసేసాను అని ఇక ఆనంది చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. ఇదేంటి ఆ డీల్ గురించి నేను కదా మాట్లాడవలసింది, నువ్వు ఎండి స్థానంలో ఉండి ఎండి స్థానంలో ఉండి ఇక ఈ డీల్ ఓకే చేయడం ఏంటి, నువ్వు లీగల్ అడ్వైజర్వి, లీగల్ అడ్వైజర్గా ఉండాలి, కానీ ఇదంతా చేయడం ఏంటి, నిన్ను మంచిదానివని అనుకున్నాను కానీ నువ్వు ఇక నా నా స్థానంలో ఉండ ఉంటాననడానికి సాధ్యమేంటి, అసలు నువ్వు నా స్థానంలో ఉండడం ఏంటి అని ఇక చాలా కోపడుతూ ఉంటుంది ఆనంది ఆనందిపై అయితే సునంద. అప్పుడే ఇక ఆనంది అయితే, లేదత్తయ్య గారు మిమ్మల్ని బాధ పెట్టడానికి ఇలా చేయలేదు, మీరే చెప్పారంట కదా ఇక ఈ డీల్ గురించి నన్ను మాట్లాడమని, నువ్వు ఇక అవుటర్ మీటింగ్స్ వెళ్ళావంట, ఇదంతా ఇక దానివల్లే నేను ఈ మీటింగ్కి డీల్ ఓకే చేయడానికి ఇక్కడికి వచ్చాను, డీల్ గురించి మాట్లాడడానికి, ఇక మిమ్మల్ని బాధ పెట్టాలని కాదత్తయ్య అని అంటూ ఉంటుంది ఆనంది అయితే ప్రాధేయపడుతూ ఉంటుంది సునందనైతే. అప్పుడే సునంద, లేదానంది నువ్వు కావాలనే చేశావు, నన్ను కించపరచడానికే చేశావు, ఇక నిన్ను ఇక్కడ ఇక్కడే ఉండనిస్తే ఇక నా స్థానం నువ్వు సొంతం చేసుకుంటావు, కాబట్టి ఎక్కడ ఉంచే వాళ్ళని అక్కడే ఉంచాలి, వెళ్ళి నువ్వు వంటలు చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ అక్కడే ఉండు, ఇక ఈ ఆఫీస్ కడప దొక్కకూడదు అని ఇక ఆనందినైతే చాలా కోపంతో ఇక చెంపమించి కొట్టేసి నెట్టేస్తుంది అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని. అప్పుడే ఇక అక్కడికి చైతన్య వస్తాడు. ఏంటమ్మా ఎందుకు వదిన తిడుతున్నావు అని అంటూ ఉంటాడు. నీకు అనవసరం, వీటన్నిటి గురించి నీతో మాట్లాడాలని నాకేమీ లేదు అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా నాకు అవసరం లేని విషయమే కావచ్చు, కానీ వదినని బాధ పెట్టే విషయంలోనైతే నేను ఖచ్చితంగా కలగజేసుకుంటాను అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది కదా ఆనందిని. వెంటనే ఏంటి వదిన అసలు ఏం జరిగింది అని అరుస్తూ ఉంటాడు చైతన్య. అప్పుడే ఇక సునంద అయితే ఏం చేయమంటావు, తను లీగల్ అడ్వైజర్, లీగల్ అడ్వైజర్గా ఉండాలి, కానీ ఆఫీస్లో ఇక కొత్త పార్టీ వచ్చిన వాళ్ళకి డీల్ ఇక తనే సెటిల్ చేసి వాళ్ళని ఇక పంపించేసింది. ఇక నీ ఎండి స్థానంలో నీ నుండి ఏం చేయాలి, ఇక నన్ను కాదని తను చేయడం ఏంటి అని ఇక సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక లేదత్తయ్య, నేను ఈ డీల్ గురించి మీరు లేరనేసరికే నేను మాట్లాడాను, మీరు మాట్లాడమని చెప్పేసరికే నేను మాట్లాడాను, కానీ ఇదంతా నేను కావాలని చేయలేదు అత్తయ్య, మిమ్మల్ని బాధ పెట్టాలని కూడా చేయలేదు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లేదానంది, ఇక నిన్ను ఈ ఆఫీస్లో నేను ఉండనివ్వలేను, ఎందుకంటే నువ్వు నేను ఎండి స్థానంలో ఉన్న నాలాంటి డీల్స్ నేను చేయవలసిన డీల్స్ అని నువ్వు చేయడం నాకేమీ నచ్చడం లేదు. వెళ్ళి నువ్వు వంట చేసుకుంటూ ఇంట్లోనే ఉండు, ఇక నుంచి నువ్వు ఆఫీస్కి రానవసరం లేదు అని ఇక చాలా కోప్పడుతుంది సునంద అయితే ఆనందిపై. అప్పుడే లేదమ్మా, అసలు వదిన ఏ తప్పు చేయలేదు, అసలు డీల్ గురించి మాట్లాడవలసింది ఇక మీరే కానీ అసలు మీ గురించి ఇక మీరు మాట్లాడాలని మీరే మాట్లాడమని చెప్పారని మేనేజ్గా మేనేజర్ గారు ఇక ఆనంది వదినకి చెప్పారు కాబట్టి ఆనంది వదిన మాట్లాడింది, మిమ్మల్ని కాదని మాట్లాడలేదు అని అనగానే, లేదు నీకు తెలీదు, నేను ఎప్పుడు మాట్లాడమని చెప్పాను, తనని నేను బయటికి ఎప్పుడు వెళ్ళాను, నేను ఇక్కడే కదా ఉంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, ఇక ఆనంది వదినని ఇరికించాలని కొంతమంది వేసిన ప్లాన్ ఇది, రాక రాక ఆఫీస్కి వచ్చి గొడవలు పెట్టాలని చూస్తున్నారు అని ఇక చాలా కోపంతో అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద, ఏంట్రా ఎవరి గురించి మాట్లాడుతున్నావు, ఎవరు ఎందుకు చేస్తారు ఇక అని అంటూ ఉంటుంది సునంద అయితే. కావాలంటే ఈ వీడియో చూడమ్మా, ఇదంతా ఎవరి ప్లానో, ఇక ఆనంది వదిన కావాలని చేసిందో లేకపోతే కావాలని ఎవరన్నా చేయించారో తెలుస్తుంది అని ఇక చైతన్య అయితే తన ఫోన్లో తీసిన వీడియోని సునందకి చూపిస్తాడు. సునంద ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంతా జీవన ఇక ఆనందిని ఇరికించాలని ఆ మేనేజర్తో మాట్లాడడం, ఇక మేనేజర్ వెళ్ళి ఇక ఆనందిని పిలవడం, ఆ డీల్ గురించి మాట్లాడమని మీరు చెప్పినట్లుగా ఇక తను చెప్పడం వల్లనే వదిన ఇక ఆ డీల్ని ఇక ఆ డీల్ మాట్లాడింది, లేకపోతే వదిన ఎందుకు మాట్లాడుతుంది, చూసావు కదా అమ్మ అని ఇక చైతన్య అనగానే ఇక సునంద అయితే స్టన్ అయిపోతుంది. ఇదంతా జీవన చేసిందా, జీవన రాక రాక ఆఫీస్కి వచ్చింది, అసలు జీవన ఆఫీస్కి రాక రావద్దని చెప్పాను, కానీ తను ఏదో ఒకటి చెప్పి ఇక అక్కడ ఇక తనకి బోర్ కొడుతుందని ఆఫీస్లో ఏదో వర్క్ నేను చేస్తానని చెప్పడంతో నేను ఇక్కడికి తీసుకువచ్చానే కానీ ఇక ఆనందిని బాధ పెట్టాలని, ఆనందిని ఇక నుంచి పంపించి వంట చేసుకునేలా చేయాలని ఇలా చేస్తుందని నేను అనుకోలేదు, ఇదంతా జీవన చేసిందా అని ఇక చైతన్య ద్వారా ఇక సునంద అయితే తెలుసుకుంటుంది. అప్పుడే ఇక సునంద జీవన చెంప పలగొట్టి, జీవన నువ్వు ఇక్కడికి రావడానికి కారణం నేను, ఇక నువ్వు బాధపడుతున్నావు ఇంట్లో ఒక్కదానివే అని నేను ఈ ఆఫీస్కి రానిచ్చాను, కానీ వచ్చిన రోజే ఆనందిని బాధ పెట్టాలని చూస్తావా, ఇక ఆనందిపై లేనిపోనివన్నీ చెప్తావా, నేను ఆనందిని ఏ రోజు లేనిది ఈరోజు చాలా బాధ పెట్టాను, ఇక ఆనంది విషయంలో నేను తప్పు చేశాను, అందుకంటే నీ వల్లే ఈరోజు ఇక నువ్వు చేసిన తప్పు వల్లే ఇక ఆనంది చాలా బాధపడింది అని ఇక సునంద జీవనపై అరుస్తూ జీవన చెంప పలగొడుతుంది.
అప్పుడే ఇక చైతన్య, చూసావు కదమ్మా ఇదంతా ఎవరు చేశారో, ఇక జీవన ఆనంది వదినని బాధ పెట్టాలని, ఇక ఆనంది వదినని ఈ ఆఫీస్లో నుంచి ఇంటికి పంపించేసి ఒక పని మనిషిలా మార్చేయాలని ఇదంతా ఈ జీవనే చేసింది అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సునంద అయితే జీవన దగ్గరికి వచ్చి, మీ అమ్మ బుద్ధి పోగొట్టుకోలేవు, ఆ రోజు మీ అమ్మ నా త నా కొడుకు కాళ్ళు పోవడానికి కారణమైంది, ఈరోజు నువ్వు తన భార్యని బాధ పెట్టాలని చూస్తున్నావు, ఇక నిన్ను వదిలిపెట్టను జీవన, ఇక ఎప్పటికీ నిన్ను ఈ ఆఫీస్లో అడుగు పెట్టనివ్వను, ఇక ఆనందిని బయటికి పంపించాలని చూశాను కదా, కానీ ఇక బయటికి పంపించేది నిన్ను, ముందు నిన్ను పంపించాలి, నేను చేసిన తప్పేంటంటే నిన్ను ఈ ఆఫీస్కి రానివ్వడమే, ఇక నువ్వు ఆ ఇంట్లోనే ఏదో ఒక పని చేసుకుంటూ ఇంట్లోనే ఉండు, ఇక నుంచి నువ్వు ఆఫీస్ వైపు కూడా చూడకూడదు అని ఇక చాలా కోపంతో జీవననైతే ఆఫీస్ నుంచి బయటికైతే గెంటేస్తుంది. ఇక జీవన అయితే చాలా కోపంతో ఇంటికి వెళ్ళి, ఇక నేను ఆనందిని బయటికి గెంటించాలని చూస్తే ఇప్పుడు నేనే బయటికి రావాల్సి వచ్చింది, ఛీ నేను ఏది చేసినా ఆ కుట్టికే ఇక మంచి కలిగేలా చేస్తుంది అని ఇక జీవన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ విధంగానైతే జీవనని జీవన అయితే ఆనందిని ఇరికించి ఆనందిని ఆఫీస్ నుంచి బయటికి గెంటించేలా చేయాలని సునంద ద్వారా చూసిన జీవనకి బుద్ధి చెప్పేలా చేస్తాడు చైతన్య అయితే. ఈ విధంగానైతే ఇక చైతన్య ఇక జీవనకైతే బుద్ధి చెప్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.